ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ కుల సంఘం నాయకుల ఆత్మీయ సమావేశం తిరుపతిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్రంలోని వివిధ బీసీ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొని బీసీ సంఘాల అభ్యున్నతికి పాటుపడిన రాజ్యాధికారాన్ని బీసీలు శాసించేలా ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేసిన శంకర్రావు తెలిపారు.
కొద్దిగా కొద్ది సమయం మీరు అందరూ కూడా ప్రశాంతంగా కూర్చోవాలనేసి మనవి చేసుకుంటా ఉన్నాము. అందరూ కూడా.
ఉన్నటువంటి సామాజిక వర్గాల యొక్క మనోభావాలకు అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని కార్యక్రమాలు తీసుకుని విజయవంతం చేసుకుని ఈ రోజున మన తిరుపతి మహాపట్నానికి రావటం జరిగింది. జిల్లా అధ్యక్షుడు మరి నాగరాజు గారి నాయకత్వంలో ఈ రోజున వివిధ కుల సంఘ నాయకులు సమావేశం చాలా బ్రహ్మాండంగా జరిగింది. వారికి పూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సమావేశంలో ఈ చర్చ వచ్చింది. జర్నలిస్ట్ మీద ఎక్కడ దాడులు జరిగినా కూడా మాకు కులం లేదు, మతం లేదు, రాజకీయ పార్టీలు కూడా మాకు లేవు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ వర్గాల మీద ఎక్కడ దాడులు జరిగినా కూడా మేము తీవ్ర స్థాయిని ఖండిస్తాం తప్ప మేము ఎక్కడికి వాళ్ళకి ఆధిపత్య కుల రాజకీయ పార్టీ మేము తొత్తులుగా వ్యవహరించము.